So good morning, students. We request the DIC panel sir, Honorable Headmaster sir, teachers and dear students. So on the occasion of the formation of
Article right to freedom of religion, Article 25 to 28, and the fifth article, cultural and educational rights, Article 29 and 30, and the sixth right, right to deleted, and right to constitutional remedies are available. If these articles is violation, the persons or citizens approaching the method of Article 32 and 226 of Amendment number 44th of Indian Constitution, and which is amended in the year 1978 through 44th Amendment. And if the fundamental rights is available in Article 16, 19, 20 and 30, and Article 14 and 22, 20 or to 28. So these are articles, if the persons is violation infringing their rights, the every citizen having the right and approaching to the Honorable Apex Courts or Constitutional Courts, the Honorable Supreme Court of India or the concerned the state of High Court. So these lines are I am expressing which views I am sharing with you. So the wonderful opportunity given by Honorable Judge and school management. Thank you for one and all.
Personally I feel very happy to be here. ఎందుకంటే రోజు మార్నింగ్ కార్లో తీసుకెళ్ళి మా వాళ్ళు కోర్టుకి తీసుకెళ్తారు. వన్స్ కోర్టుకి వెళ్ళిందంటే అక్కడ అక్యూజ్డ్ని, అడ్వకేట్స్ని, పోలీసులను తప్ప ఎవరిని చూడను నేను. So this morning it's very pleasant on my eyes to see all of you here.
And I would like to also convey my gratitude to Mr. Bhaskarachari, Sub-Inspector of Police, Bodhan Town, Liaison Officer and all the police department of Bodhan Town for smoothly arranging this program. So, I know it is very difficult to sit in the morning and listen to all the speeches because I come from you. So I'm not going to take much. రాజ్యాంగపరమైన హక్కు కల్పించడం జరిగింది, ప్రజలకు లేదు. సో కోర్టులోకి వచ్చే పేదవాళ్ళకి, బలహీన వర్గాలకి ఉచిత న్యాయం ఎలా అందించాలి, వాళ్ళకి న్యాయం ఎలా మనం ఇవ్వగలం అనే ఆలోచన నుంచి పుట్టిందే లీగల్ సర్వీస్ అథారిటీ. సో ప్రతి కోర్టులో లీగల్ సర్వీస్ అథారిటీ ఆఫీస్ ఉంటుంది. మీకు ఎటువంటి న్యాయ సహాయం కావాలన్నా, లీగల్ డౌట్స్ ఉన్నా, లేకపోతే any sort of responsibility number 1, స్కూల్కి వచ్చేటప్పుడు కానీ వెళ్ళేటప్పుడు కానీ మెంటలీ రిటార్డెడ్ ఎవరైనా బెగ్గర్స్ కనిపిస్తే ఇమీడియట్ గా మీ స్కూల్లో రిపోర్ట్ చేస్తారు, రైట్? లీగల్ సర్వీస్ అథారిటీ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తారు. నెక్స్ట్, మీకు బయట కానీ ఎక్కడ కానీ ఎటువంటి ఇన్కన్వీనియన్స్ ఉన్నా, మీతో ఎవరైనా ఇన్అప్రోప్రియేట్ గా బిహేవ్ చేసినా ఇమీడియట్ గా స్కూల్లో రిపోర్ట్ చేయాలి. అండ్ నెక్స్ట్, మీకు ఎటువంటి విషయం నేర్చుకున్నా, ఈ రోజు ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు లీగల్ అవేర్నెస్ క్యాంప్ లో ఎన్ని విషయాలు తెలుసుకున్నారు, ఇవన్నీ కూడా మీరు రిపోర్ట్ చేయొచ్చు. అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ కోర్ట్స్ కానీ అసలు భయపడాల్సిన అవసరం లేదు. అన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నవి మిమ్మల్ని సర్వ్ చేయడానికే. ఈ రోజు ఇంత బిజీ స్కెడ్యూల్స్ ఉన్న అడ్వకేట్స్ కానీ అందరికీ ఈ రోజు వచ్చి మీకు ఇంత టైం స్పేర్ చేస్తున్నామంటే you are important for us. So equally it is important for you to promote us. So మీరు ఈరోజు నేర్చుకున్న విషయాలన్నీ అందరికీ చెప్పండి. అండ్ మళ్ళీ స్ట్రిక్ట్ గా వార్న్ చేస్తున్నాను బాయ్స్ అందరికీ, you consider it is a warning from an elder brother of your family. Motor vehicle driving చేసిన 18 ఇయర్స్ లోపు, ట్రిపుల్ రైడింగ్ చేసిన, లైసెన్స్ లేకుండా, మీ పేరెంట్స్ కి లైసెన్స్ ఉండి మీరు డ్రైవ్ చేసినా వాళ్ళ లైసెన్స్ కూడా క్యాన్సిల్ చేస్తాము. We are not sparing any person who is contravening the law. So consider it is a warning. And మీరే కాకుండా మీ ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకు కూడా చెప్పండి, మోటార్ వెహికల్ డ్రైవింగ్ చేయకూడదు, అది ఆఫెన్స్ అని చెప్పేసి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇంత అఫోర్డ్ చేసి మీ పేరెంట్స్ స్కూల్కి పంపించి ఇంత మంచి ఎడ్యుకేషన్ ఇస్తున్నారు. సో మీ వల్ల వాళ్ళకి మంచి పేరు రాకపోయినా పర్లేదు, కానీ మనం చేసే యాక్ట్ వల్ల మన parents police stations and courts చుట్టూ తిరగకూడదు. అండ్ సోషల్ చదివేటప్పుడు కాన్స్టిట్యూషన్ ని కానీ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ ని కానీ ఒక మియర్ సబ్జెక్ట్ గా కాకుండా తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇప్పుడు ఈ పాయింట్ ఆఫ్ టైం మీకు అర్థం కాకపోవచ్చు, కానీ వన్స్ మీరు ఒకసారి గ్రాడ్యుయేట్ గా ఎంటర్ అయిన తర్వాత you will understand the importance of the law and especially the Constitution of India. So ఈ రోజు మీరు నేర్చుకున్నారు కదా లీగల్ సర్వీస్ అథారిటీ అంటే ఏందనేది. So once again I'm repeating for your sake, Legal Service Act అనేది ప్రజలందరికీ ఉచిత న్యాయ సహాయం అందించాలనే ఆలోచనతో ఉద్భవించింది.
ప్రతి కోర్ట్ ప్రిమైసెస్ లో లీగల్ సర్వీస్ అథారిటీ ఆఫీస్ ఉంటుంది. మీరు అక్కడికి రావచ్చు, ఫ్రీగా లీగల్ అడ్వైస్ తీసుకోవచ్చు. కోర్టులో జడ్జెస్ ఉన్నారు, పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ ఉన్నారు. మేమంతా పొద్దున 10:30 నుంచి 5 గంటల వరకు మీ సమస్య మీరు ఓరల్ గా చెప్పినా చాలు, మేమే స్టేట్మెంట్ రికార్డ్ చేసి కన్సర్న్ డిపార్ట్మెంట్ కి direction. But they never calculate your abilities. And ఇంకో విషయం కూడా చెప్పదలుచుకుంటున్నాను, ఒక్కొక్క స్టూడెంట్ కి ఒక్కొక్కటి ఇంట్రెస్ట్ ఉంటుంది. To identify the interest of the child and promote them. So I also sincerely urge the teaching staff of this institution to please concentrate on the interest of the students and nurture them. ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా? ఏదైనా అడగాల నన్ను? Any doubts? For helping us to conduct this program. Thank you.
Thank you. Thank you very much, sir, for sharing your deep knowledge with everyone. This session was very inspirational to all of us, including teachers.
धीरे धीरे नाच नानी, धीरे धीरे नाच।